అందరికీ నేను మీ స్వప్న. ఈరోజు నా వీడియో వచ్చేసి ఉసిరికాయ తొక్కుని ఏ విధంగా నిల్వ చేసుకోవాలనే వీడియోని చాలా వివరంగా చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఏ విధంగా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. మీకు ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకుని దీన్ని వాడుకోవచ్చు. ఉసిరికాయ పులిహోర కానీ, ఉసిరికాయ పప్పు కానీ, ఉసిరికాయ పచ్చడి కానీ, ఇక ఏ టైంలో అన్న అవసరం ఉంటే దీన్ని తీసుకుని వాడుకోవచ్చు అండి. దీనికోసం అయితే ముందుగా 1 కిలో వరకు ఫ్రెష్గా ఉన్న రాతి ఉసిరికాయలు తీసుకొచ్చి మంచిగా ఉప్పు వాటర్లో వేసి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత పొడి బట్టను తీసుకుని ఎక్కడ వాటర్ లేకుండా, తడి అనేది ఏం లేకుండా మంచిగా తుడిచిపెట్టుకోవాలండి. తుడుచుకున్న తర్వాత కూడా ఒక 20 మినిట్స్ వరకు ఫ్యాన్ గాలి కింద కానీ లేకపోతే ఎండ తగలకోకుండా కొంచెం గాలి వచ్చే ప్లేస్లో కనుక ఆరబెడితే ఎక్కడన్నా కొంచెం చెమ్మున్నా సరే మొత్తం డ్రై అయిపోతుంది. మంచిగా తుడిచిపెట్టుకున్న ఈ ఉసిరికాయల్ని ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఇది కనుక లేకపోతే ఉసిరికాయల్ని కాస్త చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని మీరు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకున్నా కూడా ఆ తురుము కూడా బాగానే ఉంటుంది. మీకు ఏది వీలుగా ఉంటే అలా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ తురుము ఎంత మంచిగా అయిందో. మిక్సీ పట్టుకుంటే కాస్త మెత్తబడిపోతుందండి. మనం ఈ విధంగా గ్రేట్ చేసుకుంటే సన్నగా సేమియా లాగా పొడుగ్గా వస్తుంది. మిక్సీ పట్టుకున్నా ఓకే, కొంచెం మెత్తగా అయిపోతుంది అంతే. దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది. ఈ విధంగా మంచిగా గ్రేట్ చేసుకున్న ఈ ఉసిరికాయ తురుము మొత్తం కిలో ఉంది కదా. చాలామందికి కిలో లెక్క అరకిలో లెక్క కనుక అర్థం కాకపోతే ఇంకా చాలా ఈజీ వేలో చెప్పేస్తాను. మీ ఇంట్లో ఈ గ్లాస్ ఉంటుంది కదా, ఈ గ్లాస్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక పావు లీటర్ గ్లాస్ అండి. అంటే 250 ml glass ఇది, అంటే పావు కిలో లెక్క అన్నట్లు. దాంతో కనుక ఆ గ్లాస్తో 4 గ్లాసులు తీసుకుంటే 1 కిలో తురుము అయినట్లండి. ఈ 1 కిలో తురుముకి మనకి ఈజీగా 75 గ్రాముల వరకు సాల్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ లెక్క ప్రకారంగా మీరు తీసుకున్నట్లయితే సంవత్సరం మొత్తం పాడకోకుండా ఎక్కడ పాడవదండి, సంవత్సరం పైన నిల్వ ఉంటుంది మీరు ఈ విధంగా స్టోర్ చేసుకుంటే. నేను ఇక్కడ 4 గ్లాసుల వరకు తురుము తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒకటే గ్లాసు నిండుగా వేసుకుంటే కరెక్ట్గా 1 కిలో సరిపోతుందండి. ఈ విధంగా మంచిగా తురుము యాడ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ప్లేట్లోకి ఒక స్పూన్ నిండుగా పసుపు యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఈ చిన్న గ్లాస్ చూపిస్తున్నా కదా, మనందరం రెగ్యులర్గా టీ తాగే గ్లాసెస్ అవి అందరిలో ఉంటాయి సహజంగా. ఈ గ్లాస్తో 3 గ్లాసులు కనుక మీరు సాల్ట్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా 75 గ్రాములు సాల్ట్ యాడ్ చేసుకున్నట్లు. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, పసుపు, ఈ ఉసిరికాయ తురుము ఈ మూడు మొత్తం మిక్స్ అయ్యేలాగా చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నేనైతే దీనిలోకి సాల్ట్ని యాడ్ చేశా కదా, ఆ సాల్ట్ అయితే కల్లుప్పుని తీసుకొచ్చి ఎండలో ఆరబెట్టేసి మిక్సీ పట్టుకున్న సాల్ట్ అండి ఇది. అందుకే అక్కడక్కడ కొంచెం గడ్డలా ఉన్నాయి, ఎక్కడ కూడా గడ్డ లేకుండా చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా చేత్తో మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ తొక్కు మొత్తాన్ని పొరపాటున కూడా స్టీల్ డబ్బాలో కానీ స్టీల్ బాక్స్లో కానీ అస్సలు పెట్టొద్దండి. ఇక ఐటమ్ను కూడా కొంచెం తగ్గించడానికే చూడండి. ఎక్కువ శాతం అయితే గ్లాస్ జార్లో పెట్టేలాగా చూసుకోండి. అదైతేనే కొంచెం సేఫ్ ఉంటుంది. గ్లాస్ జార్లో పెట్టుకుంటే దానికి ఎక్స్ట్రా స్మెల్ కానీ ఏం పట్టదండి. గ్లాస్ జార్కి ఎక్స్ట్రా స్మెల్ ఏమి ఉండదు కదా. ప్లాస్టిక్ దానిలో కనుక మీరు పెట్టినట్లయితే ఆ ప్లాస్టిక్ వాసన పట్టేస్తుంది ఈ తొక్కు మొత్తానికి. ఈ విధంగా మంచిగా గ్లాస్ జార్లోకి యాడ్ చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగానే ఉంటుంది. లేకపోతే ఈ విధంగా మీరు స్టోర్ చేసుకుని బయట పెట్టుకున్నా కూడా అస్సలు పాడవదండి, బాగానే ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలో ఆ టైంలో దీన్ని తీసుకుని పులిహోర కానీ చింతపండుకు బదులు పప్పులో కానీ మంచిగా వాడుకోవచ్చండి. మీకు అవసరం ఉన్నప్పుడు తీసుకుని దీన్ని వాడుకోవచ్చు. అండ్ అలానే మనం ఈ తొక్కులోకి కాస్తంత సాల్ట్ యాడ్ చేసాం కదా, మనం ముందుగానే సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి మీకు అంటే వేరొక ఐటెం మీరు చేసుకునేటప్పుడు ఒకసారి సాల్ట్ని చూసుకుని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సంవత్సరం మొత్తం మనకి ఉసిరికాయలు ఎప్పుడు దొరకవు కాబట్టి ఎక్కువ టైంలోనే ఈ విధంగా మీరు స్టోర్ చేసుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.